టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మపై బాడీ షేమింగ్ కామెంట్ చేసి కొత్త వివాదం తెరలేపిన కాంగ్రెస్ నేత Shama Mohamed ప్రస్తుతం తీవ్ర విమర్శలకు గురవుతుంది. సామాన్య క్రికెట్ అభిమానుల నుంచి రాజకీయ క్రీడా ప్రముఖుల వరకు అందరూ ఆమెపై మండిపడుతున్నారు. ఈ నేపథ్యంలో షామా గతంలో విరాట్ కోహ్లీపై చేసిన కాంట్రవర్సీ కామెంట్ ప్రస్తుతం వెలుగులోకి వచ్చాయి. ప్రస్తుతం ఈ కామెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీనితో ఆమెపై క్రికెట్ అభిమానులు మరింత రెచ్చిపోతున్నారు. 2018లో కోహ్లీ కెప్టెన్సీగా ఉన్న సమయంలో ఓ అభిమాని భారత్ క్రికెట్ను ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్తో పోలుస్తూ కామెంట్ చేశాడు. నేను టీమిండియా కన్నా ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా మ్యాచ్లను ఎక్కువగా చూస్తాను. కోహ్లీ అనవసరంగా పెద్ద బ్యాటర్గా అభిమానిస్తుంటారు అని ఆయన అన్నాడు. దానికి కోహ్లీ, నువ్వు భారత్లో నివసించాల్సిన అవసరం లేదు అని నా అభిప్రాయం. భారత్లో కాకుండా ఇంకెక్కడైనా వెళ్ళి జీవించు. ఎందుకు ఇక్కడ ఉంటున్నావు? భారత్లో ఉంటూ ఇతర దేశాలపై అభిమానం చూపించడం ఏంటి? నీకు నేను నచ్చకపోవడంపై నాకైతే ఎలాంటి అభ్యంతరం లేదు అంటూ కోహ్లీ రిప్లై ఇచ్చాడు. అయితే ఆ సమయంలో కోహ్లీ పెట్టిన రిప్లైపై షామా ఘాటుగా స్పందించి, బ్రిటిషర్లు కనిపెట్టిన గేమ్ కోహ్లీ ఆడుతాడు. ఫారెన్ బ్రాండ్లకు ప్రచారం చేస్తూ కోట్లు సాధిస్తున్నాడు. పెళ్లి కూడా ఇటలీలోనే చేసుకున్నాడు. కోహ్లీ ఇతర దేశాల ప్లేయర్సే ఫేవరెట్ అని షామా అన్నారు. కానీ ప్రజలను ఇతర దేశాల ప్లేయర్లను అభిమానిస్తున్నామని చెప్తే మాత్రం వారిని దేశాన్ని విడిచిపెట్టాలి అంటాడు అని కోహ్లీ పోస్టుపై షామా బదులిచ్చింది. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై నెటిజన్లు స్పందిస్తూ షామాకు ఇండియా ప్లేయర్స్ ఎవరు నచ్చరేమో అని కామెంట్ చేస్తున్నారు.